ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి తల్లి ఒడిలో ఉన్న లంభోధరుడిని ఒక్కసారి తాకమ్మా, నువ్వు కోల్పోయింది ఈ మంగళకరమైన రోజు చేరువవుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించబోతున్నారండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు కాబట్టి తల్లి ఒడిలో ఎంతో చక్కగా లంబోదరుడు కూర్చున్నాడు. అంటే సాక్షాత్తు పార్వతీదేవి ఒడిలో ఆ వినాయకుడు కూర్చున్నాడు. మరి బాబాగారు మనందరి కోసం సాయి ఇస్తున్న ఆ సందేశం ఏంటో తెలుసుకోవాలంటే వినాయకుడి రూపంలో ఈ మంగళవారం రోజున వచ్చారు. అంటే చతుర్థి నాడు, అంగారక చతుర్థి నాడు స్వామివారు మన కోసం ఒక సందేశం తీసుకొచ్చారు. మరి ఆ వినాయకుడు ఏం చెప్పబోతున్నారు? మన జీవితంలో మనం కోల్పోయింది తిరిగి పొందే అవకాశం ఈ రోజు బాబాగారు మనందరి కోసం కల్పిస్తున్నారండి. మరి ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు చెప్పిన విధంగా శ్రద్ధా భక్తులతో, నమ్మకంతో ఆ లంబోదరుడిని తాకుదాం. తల్లి, నువ్వు కోరుకుంటున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందవద్దు. నీకు అతి తొందరలో నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా నీకు విజయమే కలుగుతుంది. ఈ సాయి మీద నమ్మకం ఉంచు తల్లి. మనలో ఎదుటివారికి సహాయం చేసే గుణమే ఉంటే ఆ భగవంతుడు మనకి ఎప్పుడూ సహాయం చేస్తూ ఉంటాడు. అందరినీ ఒక బంధువులా మనం చూడాలి. ఎవరైతే ఇలా ఉండగలుగుతారో వాళ్ళెప్పుడూ ఉన్నత స్థాయిలోనే ఉంటారు. చూసేవారు ఏమనుకుంటున్నారోనన్న భయంతో బ్రతకకూడదు. సృష్టికర్త ఏమనుకుంటాడో అనే భయంతో జీవిస్తే నీ జీవితంలో అన్ని విజయాలే చేకూరుతాయి. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. అది మన మనశ్శాంతిని పాడు చేస్తుంది. ఏది జరిగినా దైవ నిర్ణయమని భావిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ సాయి చెప్పిన మూడు ముఖ్య విషయాలు గుర్తుపెట్టుకో తల్లి. ఎప్పుడు నీ గుండెల్లో ఉంచుకోవాలి. ఎప్పుడు తప్పు చేసినా ఈ సాయి చెప్పింది గుర్తుంచుకోవాలి. నాలుక, కోపం, కోరిక ఈ మూడింటిని ఎప్పుడు అదుపులో ఉంచుకో. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు ఎలాంటి ముహూర్తాలు పెట్టినా, ఎలాంటి జాతకాలు లాంటివైనా సరే చాలా చిన్నవే. అదే బలంతో ముందుకు వెళితే ఈ సాయి నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైనా బాధపడవద్దు. చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని సంతోషపడు. కర్మ సుఖాలు, కష్ట సుఖాలు అన్నవి ఎవ్వరికైనా సహజమే తల్లి. కష్టం వస్తుంది, దాని వెనక సుఖం వస్తుంది అని ఎందుకు ఆలోచించవు?
వాటిని ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక మానదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రాక తప్పదు. మనకి కావలసింది కాస్త ఓర్పు, సహనం. ఇవి ఉంటే నువ్వు ఎక్కడైనా నెగ్గగలుగుతావు. తల్లి, నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్నై నిన్ను ముందుకు నడిపిస్తాను. నా సర్వం నువ్వే సాయి, నా జన్మ నీకే అంకితమని నువ్వు ఎప్పుడూ అంటూ ఉంటావు. మరి ఈ బిడ్డ కోసం ఆ మాత్రం చేయలేనా? నా ఆజ్ఞ లేకుండా ఎవరూ Shirdi రాలేరు. నా భక్తుణ్ణి నేనే పిలిపించుకుంటాను. మరి నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావు Shirdi రావాలని, సమాధి తాకాలని. మరి ఎంతగానో నువ్వు ఆరాటపడుతున్నావే. ఈ సాయి నీకు ఒక రోజంటూ నిర్ణయించాడు. ఆ రోజు కోసం నువ్వు ఎదురు చూడు. తప్పకుండా Shirdi నీ వాళ్లతో వస్తావు. నువ్వు నన్ను దర్శనం చేసుకుంటావు తల్లి. తల్లి, ఎవరో విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గదు. నీ జీవితం నీకు విలువైనదే. విలువలు లేని విలువ ఇవ్వని మనుషులకు దూరంగా ఉంటే నీ విలువేంటో అలాంటి వారికి అర్థమవుతుంది. అంతవరకు కాస్త ఓపికతో ఎదురుచూడు. భగవంతుడు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుని నాకెందుకు ఇన్ని కష్టాలు ఇచ్చాడు అన్నది ఆ రోజు నీకు అర్థమవుతుంది. నిద్రలేని రాత్రులు గడపవద్దు. నన్ను స్మరిస్తూ పడుకో, అంతా బాగానే ఉంటుంది. ఈ బాబాపై నమ్మకం ఉంచుకో. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షించగలుగుతాను. అంతేకాని నీలో ఎలాంటి భయాందోళన లేకుండా విచ్చలవిడిగా నువ్వు అనుకున్నట్టే సాధించాలని నడుచుకుంటే మాత్రం ఎవ్వరూ ఏమీ చేయలేరు. కాస్త ఓపికతో సహనంతో ఆలోచించు. ఏది జరిగినా మంచికే అన్న భావనతో ఉండు. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు మరొక్కటి ఉండదు. ద్వేషంతో సాధించేది శూన్యమే తల్లి, ప్రేమతో సాధించేది అనంతమైనదే అనుకో తల్లి. బిడ్డ ఆకలి తీర్చడంలో తల్లికి ఎంత సంతోషం ఉంటుందో, భక్తుల బాధలు తీర్చడంలో ఈ బాబాకు కూడా అంతే సంతోషంగా ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది విషయంలో కొంత ఆలస్యం కావచ్చేమో కానీ నమ్మిన వారిని ఈ సాయి ఎప్పుడు మరిచిపోడు, తప్పకుండా రక్షిస్తాడు. ప్రతీది ఒక కారణం కోసమే జరుగుతుంది. ఓర్పుగా ఉండాలి తల్లి. నువ్వు అతి త్వరలో సంతోషంగా ఉంటావు. ఇక నీ కష్టాల గురించి పక్కన పెట్టు. ఏది జరగాలని రాసిపెట్టి ఉంటే భగవంతుడు ఆ విధంగానే జరిపిస్తాడు. కష్టకాలాన్ని సాయి ఉన్నారనే నమ్మకం, సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని సాయి దయగా గుర్తించుకో. మనస్సుతో కానీ, నోటితో కానీ, మరియు చేతులతో కానీ ఎవ్వరి మనసు నొప్పించకు బిడ్డా.
అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలి అంటే ఏ విధమైన పాపాలు చేయవద్దు. నిన్ను ఎవ్వరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టే వారు ఉంటారు. ఇది మరిచిపోవద్దు. ఇతరుల సుఖ జీవితం చూసి నువ్వు సంతోషించాలే తప్ప కోపగించుకోకూడదు, బాధపడకూడదు. వారి సంతోషాన్ని నువ్వు ఎప్పుడూ ఆనందంగానే స్వీకరించాలి. తల్లి, నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వట్లేదు. కానీ ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను. నువ్వు చెప్పిందల్లా వింటున్నాను. నువ్వు అలిగినప్పుడు, నువ్వు ఏడ్చినప్పుడు, నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు, ఇంకొకరితో నువ్వు బాధపడినప్పుడు, లేదా ఒకరిని తిడుతున్నప్పుడు ఇవన్నీ కూడా నేను గమనిస్తున్నాను. నువ్వు కాస్త శ్రద్ధగా ఒక కంట కనిపెట్టు. ఈ సాయి ఎక్కడున్నాడా అని ఎదురుచూడు. నీ ఎదురుచూపులే నీ సాయి దగ్గరకు చేరుస్తాయి. తల్లి, సాయి చెప్పిన మూడు సత్య విషయాలు నాలుక, కోపం, కోరిక. ఈ మూడింటిని నువ్వు ఎప్పటికీ అదుపులో ఉంచుకోవాలి. సకలం నేనే, ప్రతి కార్యము నేనే తల్లి. కేవలం నీదంటూ ఏమీ లేదు. అన్నింటా నేనే, అంతటా నేనే. ఈ పరమాత్మని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం నీతో పాటు ఎప్పటికీ శాశ్వతంగా ఉండలేవు. సాయి ఎల్లప్పుడూ నిరాడంబరంగా ఉండమని చెప్తారు. తల్లి, ఒక్కోసారి మనం దైవ సేవలో కూడా ఆడంబరాలకు పోయి నిజమైన ప్రేమకు, భక్తికి దూరం అవుతున్నాము. బిడ్డ, నువ్వు ఆడంబరాలకు వెళ్ళకు. ఎందుకంటే ఈ సాయిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పిలిస్తే నీ చెంత వాలిపోతాడు. అంతేకాని సాయి కోసం ఆడంబరాలు చేస్తే సాయికి నచ్చదు. తల్లి, నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం రాబోతుంది. నమ్మకంతో సహనంతో ఉంటే చాలు. తల్లి, ఇది ఈ సాయి చెప్పే మాట. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు ఎలాంటి జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏవైనా సరే చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళితే చాలు. ఈ నాన్న, ఈ సాయి నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైనా బాధపడవద్దు. చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని సంతోషపడు. అంతేకాని కష్టకాలాన్ని సాయి ఉన్నారనే నమ్మకం, సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని సాయి దయగా గుర్తుపెట్టుకో. తల్లి, నువ్వు సంతోషంలో ఉన్నప్పుడు సాయిని మర్చిపోతున్నావు. అదే బాధలో ఉన్నప్పుడు సాయిని గుర్తుపెట్టుకుంటున్నావు. సంతోషమైన బాధైనా ఈ సాయి వెన్నంటే ఉండి నిన్ను నడిపిస్తాడు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి? నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి నీ దగ్గరకు చేరుతుందిలే.
ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతునికి తెలుసు కదా. నేను రావడానికి తలుపులు తెరిచి ఉండనక్కర్లేదు బిడ్డా. నాకొక రూపమంటూ లేదు. నేను ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలను. నువ్వు సాయి అని ఈ క్షణం పిలిచి చూడు, నీ ముందు పిట్టలా వాలిపోతాను. ధైర్యమిచ్చే గురువుకు పాదాభివందనం చేస్తూ అన్ని క్షణాల సర్వ కష్టాలను ఎదుర్కొనే శక్తినివ్వమని ఈ సాయితో అడుగు. తప్పకుండా నీకు అంతటి శక్తిని ప్రసాదిస్తాను. ఎంతటి కష్టమైనా సరే దానిని చిన్నదిగా మార్చే బాధ్యత నాది. మంచి వారి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది తల్లి. మంచి కోరే జరుగుతుంది. నువ్వు ఎప్పుడు సహనంతో ఉండు, ఓపికతో ఉండు. ఏది జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. ప్రతీదీ ఒక కారణం కోసం జరుగుతుంది. ఓర్పుగా ఉండాలి తల్లి. నువ్వు త్వరలో సంతోషంగా ఉంటావు, అనుకున్నది సాధిస్తావు. జీవితంలో ఏదో కోల్పోయానని మాత్రం బాధపడవద్దు. ఎందుకంటే ఈ సాయి ఉన్నంత వరకు నిన్ను ఎప్పటికీ ఓడిపోనివ్వడు. అలాగే ఏది కోల్పోయినా సరే తిరిగి పొందే బాధ్యతని అందిస్తాను. నీ జీవితంలో ఎంత పెద్ద విపత్తు వచ్చినా కూడా ఈ సాయి ఉన్నాడు అన్నది మరిచిపోవద్దు. ఇక నీ కోరికంటావా, ఎన్నో రోజులుగా అడుగుతున్నాను కదా బాబా, మరి ఆ ఒకే ఒక్క కోరికని నువ్వు ఎందుకు తీర్చటం లేదు అని నా బిడ్డ నా ముందు కూర్చుని కళ్ళల్లో నీళ్లు కారుస్తూ అడుగుతుంది. ఒకవేళ నీకు ఇప్పుడు మంచి జరగట్లేదని నువ్వు అనుకుంటూ ఉంటే ఆ పరమాత్ముడు ఆడుతున్న ఆటేమో, అందులో నుండి నువ్వు నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందేమో, ఎప్పుడైనా చెడులో కూడా మంచేమైనా ఉందా అని ఆలోచిస్తే సమాధానం నీకే దొరుకుతుంది తల్లి. ఎందుకంటే నువ్వు ఓపికతో సహనంతో ఏదైనా ఒక పనిలో నువ్వు నిమగ్నమయ్యి ఉండి అందులో నువ్వు నెగ్గగలిగితే అది అతి పెద్ద విజయంగా మారుతుంది, నీ జీవితాన్నే మారుస్తుంది. భగవంతుడు కూడా అదే చూస్తాడు. నువ్వు ఎంతటి పరీక్షనైనా నెగ్గగలవా లేదా, నీ జీవితానికి పరమాత్మ ఏంటి అన్నది ఆ భగవంతుడు నిర్ధారణ చేసి ఉంటాడు తల్లి. తల్లి, ఈరోజు నువ్వు నాకు తిండి పెట్టావు, కడుపు నిండింది, గొంతు వరకు తిన్నాను తల్లి. నాకు తెలుసు నా బిడ్డ నాకు పెట్టనిదే తినదు అని, నా కోసం ఎదురు చూస్తుంది అని, నేను తిన్న తర్వాతే నా బిడ్డ తింటుంది అని కూడా నాకు తెలుసు తల్లి. నీలో చాలా మంచి లక్షణాలున్నాయి తల్లి. నీ జీవితం బాగుంటుంది అని చెప్పడానికి నీ మంచితనమే ఒక ఉదాహరణ. నీ అంతరాత్మని ఒక్కసారి అడిగి చూడు, నువ్వు ఏంటి అనేది అర్థమవుతుంది. నీటిలో తెలిసిపడినా తెలియకపడినా తడిసిపోతాం కదా, అలాగే భగవంతుణ్ణి కూడా అంతే. దేవుణ్ణి తెలిసి తలిచినా తెలియక తలిచినా తరించిపోతాం. ప్రతి మనిషి అంతే. ఎంతవరకు దైవాన్ని అంటిపెట్టుకుని ఉంటే అంత విజయాలను పొందగలడు. జీవితంలో సంతోషానికి పొంగకు, దుఃఖానికి కృంగకు.
కష్టానికి వంగకూడదు, కన్నీళ్లకు కరగకూడదు, భయానికి బెదరకూడదు, బంధాలను మరవకూడదు, అందరినీ నమ్మవద్దు, ఎవ్వరికీ లొంగవద్దు. నీదే విజయం చివరకవుతుంది. ఎందుకంటే ఇలా బ్రతికితేనే నీ జీవితం బాగుంటుంది అని భగవంతుడే నిర్ణయించాడు. దేవుడు నీకు కష్టాలనిచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే భగవంతుడు ఇలా నీకు శిక్షిస్తూ ఉండవచ్చు. శివుడు రక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవరూ శిక్షించలేరు. శివుడు శిక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవ్వరూ రక్షించలేరు. ఆ పరమాత్ముని ఎవరైతే నమ్ముకుంటారో వారి జీవితంలో పరమ ఆనందం దక్కుతుంది. ఒకప్పుడు ఇల్లు చిన్నగా, కుటుంబాలు పెద్దగా ఉండేవి. ఇప్పుడు ఇళ్ళు పెద్దదిగా ఉంటాయి, కానీ ఇంట్లో మనుషులే ఉండట్లేదు. మరి బ్రతుకులు ఎలా తారుమారయ్యాయో చూసావా? జీవితాలు కూడా అంతే. ఎప్పుడు ఏ జీవితం ఎవరి జీవితంలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయో ఎవ్వరూ ఊహించలేరు. బ్రతుకు ఎలా ఉంటుంది, ఈ రోజు నువ్వు ఊహించే బ్రతుకు రేపు ఉంటుందో లేదో తెలియదు, కానీ భవిష్యత్తులో నేను ఇలా ఉండాలి అని మాత్రం కలలు కంటారు. ప్రతి సమస్యకి మూడు పరిష్కారాలుంటాయి. ఒకటి మార్చుకోవడం, ఇంకొకటి భరించడం, మరొకటి వదిలేయడం. వీటిలో ఏది ఎంచుకుంటావనే దానిపైనే నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మరి భవిష్యత్తుని నిర్ణయించేది భగవంతుడు కాదు, భగవంతుడే మన చేతుల్లో పెట్టేస్తాడు. నీ భవిష్యత్తుని నువ్వే రాసుకో అని. ఇవాళ నువ్వు ఒకరి పట్ల చూపే నిర్లక్ష్యం రేపు మరొకరు నుంచి నువ్వు అనుభవిస్తే తెలుస్తుంది అందులో ఎంత బాధ ఉంటుందో. మరి ప్రతి మనిషి జీవితంలోనూ అంతే కదా. ఒకరిని బాధ పెడితే మనకేమొస్తుంది జీవితంలో? కాసేపు నువ్వు తాత్కాలికంగా ఆనందించవచ్చు, కానీ నీ జీవితంలో రాబోయే పెద్ద విపత్తును నువ్వు ఆపగలవా? లేదు కదా. భగవంతుని నమ్ముకుంటాం. కష్టం వచ్చినప్పుడు కూడా అంతే. ఏ సమస్య అయినా సరే ఎదిరించి పోరాడే శక్తిని భగవంతుని ముందు కూర్చుని అడగాలి. ఎవ్వరి జీవితంలోనైనా సరే ఒక గాయం కలిగింది అంటే ఆ గాయాన్ని జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుంటే అది మనల్ని బాధిస్తూనే ఉంటుంది. ఆ గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పునకు దారితీస్తుంది. ఏదైనా ఒక ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళు తొక్కిన తర్వాత అక్కడే ఉండిపోకూడదు. ఈసారి మరింత జాగ్రత్తగా నడవడం మొదలు పెట్టాలి. జీవితం కూడా అంతే. యుద్ధం అంటే రాజ్యాలు కాపాడుకోవడానికి ఊరి చివర ఆయుధాలతో జరిగేది కాదు. బంధాలను కాపాడుకోవడానికి మనసులో ఆలోచనలు, మాటలతో జరిగేవి కూడా యుద్ధాలే. మరి ప్రతి ఇంట్లోనూ ఇలాంటి యుద్ధాలు ఉంటే గనుక మౌనంతో ఎదురించి పోరాడాలి. అంతేకాని ఒకరికొకరు మాటకు మాట అనుకుంటూ పోతే అవి పెద్ద విపత్తులా మారుతాయి. తల్లి, ప్రాణం లేని శిల కూడా చెక్కడం మొదలు పెడితే అందమైన శిల్పంగా మారుతుంది. కదల్లేని శిలనే శిల్పంగా మారినప్పుడు అలాంటిది పరిగెత్తే సత్తా ఉన్న నువ్వు ఎన్ని అద్భుతాలు సృష్టించవచ్చో తెలుసా? ఒక్కసారి ఆలోచించు తల్లి. మన పలకరింపు కోసం ఎదురు చూస్తారే, అలాంటి వారిని ఎప్పటికీ చులకనగా చూడవద్దు. వారికి నువ్వే బలమని గుర్తుపెట్టుకో, నువ్వే ధైర్యం. అలాంటి వారెవ్వరో కాదు, నీ తల్లి తండ్రులు. ఇంటికి అతిథులు వస్తున్నారంటే ఇంటిని శుభ్రంగా ఉంచుతాం. భగవంతుడు మన మనసులో ఉండాలంటే మనసుని ఇంకెంత పవిత్రంగా ఉంచుకోవాలి. అలాగే సమస్త ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుడు సైతం మేఘాలు అడ్డుపడితే మరుగైపోతాడు తల్లి. మన హృదయంలోని భగవంతుడు కూడా అంతే. మన అహంకారం అనే మేఘం వెనుక మరుగుపడి ఉన్నాడు. మరి భగవంతుడిని నువ్వు అహంకారంతో దూరం చేసుకుంటావా లేదా భక్తితో దగ్గర చేసుకుంటావా? అన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి. ఇతరులు చెడు గుణముల గురించి చర్చిస్తూ నీ సమయాన్ని ఎప్పటికీ వృధా చేసుకోవద్దు. అది నీకు ఏ విధంగానూ ఉపయోగపడదు. ఇతరుల విషయాలు కూడా జోక్యం చేసుకోవద్దు. నిన్నెవరైనా బాధ పెడుతున్నారా? మన్నించి వదిలేసి. ఆ క్షణం ఏమీ కాదు. కష్టాలు నిన్ను నాశనం చేసేందుకు రాలేదు. నీ శక్తి సామర్థ్యాలను బయటికి తీసి నిన్ను నువ్వు నిరూపించుకునేందుకే వస్తాయి. కష్టాలకు కూడా తెలియాలి నిన్ను సాధించడం కష్టమని. అలా బ్రతికితేనే నువ్వేంటి అన్నది రుజువు అవుతుంది అని చెప్పి బాబాగారి రోజు మనందరికీ చాలా గొప్ప సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి. అలాగే మన సాయి బంధువులందరికీ అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.